అన్నారు. వైఎస్ఆర్
ప్రకాశం జిల్లా ఒంగోలులో వందేమాతరం గీతానికి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జిల్లా అధికారులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సోషల్ వెల్ఫేర్ మంత్రి డోలాశ్రీ, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. వందేమాతరం గీతం మనమంతా ఒక్కటే అనే ఐక్యతా సందేశాన్ని చాటుతుందని నేతలు అన్నారు. ఈ గీతాన్ని జాతీయ గీతంగా ఆలపించడం దేశ గౌరవానికి ప్రతీక అని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాలను దేశవ్యాప్తంగా నిర్వహించడం ప్రతి భారతీయుడికి గర్వకారణమని పేర్కొంటూ వందేమాతరం గీతం ఆలపించారు.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వందే మాతర గీతాన్ని ప్రతి ప్రాంతంలో ఆలపించాలని, అందరం భారతీయులమంతా ఒక్కటే అనేటువంటి నినాదం అన్ని ప్రాంతాల్లో చాటి చెప్పడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నం విజయవంతమవుతున్నందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర